కల్వకుంట్ల కవిత డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నది. బీసీలంటే ఎంతో ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నటువంటి కవిత ఏందో మరి తెలంగాణలో ఏదో దీక్ష చేస్తాను, దొంగ దీక్షలు చేస్తానని చెప్తా ఉన్నది. బీసీలంటే ప్రేమ ఉంటే, గౌరవం ఉంటే 10 ఏండ్లు అధికారంలో ఉన్నప్పుడు, మీ అయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నీ అన్న అధికారంలో ఉన్నప్పుడు, నీ బావ అధికారంలో ఉన్నప్పుడు మరి బీసీలు ఎందుకు గుర్తు రాలేదు మీకు? అప్పుడు లేనటువంటి ప్రేమ ఇప్పుడు ఎందుకు గుర్తొస్తూ ఉన్నది? ఇప్పుడు ఎందుకు ప్రేమగా బీసీలు అంటే మాకు ప్రేమ ఉన్నది, బీసీలకు అన్యాయం జరుగుతుంది అని ఓ రోజుకొక కహానీలు చెప్తా ఉన్నటువంటి కవిత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదో దీక్ష చేస్తా అంటున్నావు. చిత్తశుద్ధి, బీసీలు అంటే చిత్తశుద్ధి ఉన్నది కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాబట్టే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న బీసీల మీద ఉన్నటువంటి అభిమానంతో బీసీలు రాజకీయంగా ఎదగాలి, ఉద్యోగాలు ఉన్నత స్థాయికి రావాలి, విద్యలో అత్యున్నత స్థాయికి ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో 42% రిజర్వేషన్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఢిల్లీలో తాడో పేడో తేల్చుకుంటాము అనేటువంటి ఉద్దేశంతో ఒక పోరాటం చేస్తూ ఉన్నాడు. 5, 6, 7 కేంద్ర ప్రభుత్వంతో పోరాటానికి ఢిల్లీలో మేమందరం కూడా సంసిద్ధమైతే ఈరోజు గల్లీలో కుస్తీ పడతా నేను దీక్షలు చేస్తా అంటే ప్రజలు ఎవరైనా నమ్ముతారా? ఈ అడ్డమైనటువంటి పాలిటిక్స్ ఎందుకు చేస్తూ ఉన్నావు? ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. నీ మైండ్ గేమ్ ఏదైతే ఉందో, నీ కుసంస్కారమైనటువంటి రాజకీయాన్ని పక్కన పెట్టి నిజంగా మీకు బీసీలంటే ప్రేమ ఉండి, అభిమానం ఉండి వాళ్ళకి రాజకీయంగా సముచిత స్థానం ఇవ్వాలి అనుకుంటే రండి, ఢిల్లీకి రండి. కేంద్ర ప్రభుత్వంతో బీజేపీతోని మీరు యుద్ధానికి సిద్ధంగా అండి. మీరు రహస్య స్నేహితుల్లాగా బీజేపీతోని ఒప్పందాలు చేసుకుంటూ ఈరోజు బీసీలకు న్యాయం జరగాలి, మేము గల్లీలో కుస్తీ పడతామంటే కాదు, కుదరదు. మీరు కేంద్రంలో ఢిల్లీకి రండి, ఢిల్లీలో కూర్చోండి, ఢిల్లీలో ధర్నా చేయండి. మీ అయ్యని, మీ అన్నని, మీ బావని రమ్మను ఢిల్లీకి, నువ్వు కూడా రా, ఢిల్లీలో పోరాటం చేయి మాతో పాటు. అప్పుడు ప్రజలు నమ్ముతారు, బీసీ వర్గాలు నమ్ముతాయి, బీసీలకు సామాజిక న్యాయం కావాలి అనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది, కాంగ్రెస్ నాయకులు ముందుకు పోతూ ఉన్నారు. రేవంత్ అన్నకు చిత్తశుద్ధి ఉంది కాబట్టే మేము పోరాటానికి సై అంటున్నాం. బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చేదాకా కూడా మేము పోరాటం చేస్తాము. ఈరోజు అసెంబ్లీలో దాన్ని తీర్మానం చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి పంపించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. కాబట్టి చూసుకో కవిత, నువ్వు చేసేటువంటి డైవర్షన్ పాలిటిక్స్ ఇక మానుకో అనేసి మహిళా కాంగ్రెస్గా హెచ్చరిస్తున్నాం.